ఈరోజు మనము వెల్దుర్తి ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఆ, మన దగ్గర భాను మేడం గారు ఉన్నారు. నమస్తే మేడం. మేడం, ప్లాస్టిక్ వ్యర్థాల గురించి వచ్చేటువంటి సమస్యలు మరియు వాటి నుంచి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మా ప్రేక్షకులకు ఒకసారి తెలియజేయండి మేడం.
ప్లాస్టిక్ మనకి ఏంటంటే డే టు డే లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. అంటే ఎట్లా అంటే ఇది లేకుండా మన జీవితం గడుస్తుందా అనే ప్రశ్న వచ్చేసింది. కానీ ఆ ప్రశ్న ఆ ప్రశ్న కూడా ఎవరికి రావడం లేదు మైండ్లో. ఆహారం రోజు మూడు పూటలు రెండు పూటలు తినడం ఎంత కామన్ అయిపోయిందో ప్లాస్టిక్ కూడా అంత కామన్గా మన లైఫ్లోకి వచ్చేస్తుంది. కానీ అది ఒక పాయిజనస్ థింగ్, అంటే మనుషుల జీవితానికి సహకరించేది కాదు ప్లాస్టిక్ అనేది. ఇప్పుడు పొద్దున్న లేచినప్పటి నుంచి చాయ్ అంగడి నుంచి టిఫిన్లు బాటిల్ దగ్గర నుంచి ఇంట్లో సరుకుల దగ్గర నుంచి అన్ని ప్లాస్టిక్లోనే వస్తాయి. కాబట్టి అది మనకి ఏదో ఫ్రెండ్లీ అనుకుంటున్నాం, బట్ కాదు. ప్లాస్టిక్ అనేది కొంచెం వేడి తగిలినా కూడా దాంట్లో ఉన్న మాలిక్యూల్స్ అన్ని మన ఆహారంలో కలిసి బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. వాటి వల్ల రకరకాల క్యాన్సర్స్, ఇంకా పుట్టే పిల్లలు పుట్టే పిల్లల్లో ఊపిరితిత్తి వ్యాధులు, ఊపిరి తీసుకోలేకపోవడము, దానివల్ల లైఫ్ స్పాన్ అంటే మనిషి ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు అనేది అంటే తగ్గిపోతుంది. తల్లి పాలల్లో కూడా ప్లాస్టిక్ కణాలు డిటెక్ట్ అవుతున్నాయి. పుట్టిన బిడ్డ అంటే అప్పుడే పుట్టిన బిడ్డ, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన బిడ్డ రక్తంలో కూడా ప్లాస్టిక్ కణాలు ఉన్నాయి. అంటే ఫ్యూచర్ ఏంటి, మన మానవాళి ఫ్యూచర్ ఏంటి? ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత తెలియని జబ్బులు, వాటికి వైద్యం ఏందో కూడా తెలియదు, అట్లాంటి జబ్బులు స్టార్ట్ అవుతాయి. మనుషులకే కాదు జంతువులకు కూడా. ఇప్పుడు ఆవులు చూస్తున్నాము, ఆవులకి ఏంటి తిండి ఏది, గడ్డి దొరకట్లేదు కదా ఇప్పుడు ఆవులకి ఎక్కడ పెడతారు.
అవును.
తిండి పదార్థాలు ఏవి, ప్లాస్టిక్ ఏవి, వాటికి స్మెల్ సెన్సేషన్ కూడా లేకుండా అయిపోయింది. దీంట్లో ప్లాస్టిక్స్ తిని కడుపు అంతా ప్లాస్టిక్ వేసుకొని ఊదిపోయి తిండి తిన్నా కూడా వాటికి ముక్కులోంచి బయటకు వచ్చేస్తుంది. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి.
అవును.
అవన్నీ మనుషుల్లో మనమే కదా పట్టించుకోవాలి.
అవును.
ఇప్పుడు ప్రతిదీ దేవుడు వచ్చి చేసుకోడు కదా. మనకే కాళ్ళు చేతులు ఉన్నాయి, మనకి ఆలోచన ఉంది, బుద్ధి ఉంది. సో మనమే దాన్ని బాధ్యత తీసుకోవాలి. ప్లాస్టిక్ ని ఎక్కడ వీలైతే అక్కడ లేకుండా చేసుకోవాలి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, దాని బదులు ఇట్లా ఒక బాటిల్ పెట్టుకుంటే సంవత్సరం ఒక బాటిల్ వస్తుంది కదా, మెటల్ బాటిల్. ప్లాస్టిక్ కవర్లు ఎత్తుకొని అంగడికి పెట్టుకుంటే వెళ్ళిపోతాం డబ్బులు తీసుకుని, వాళ్ళు ఇస్తాడులే కవర్లు అని. ఒక సంచి పట్టుకొని పోతే అయిపోతుంది కదా. టిఫిన్ సెంటర్కి పోతుంది, ఒక స్టీల్ బాక్స్ పట్టుకొని పోతే అయిపోతుంది కదా, పార్సల్ కోసం పోతుంది. అట్లా ఆలోచిస్తే చాలా అంటే నైంటీ పర్సెంట్ ప్లాస్టిక్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు లైఫ్ నుంచి. దానివల్ల ఇప్పుడు మన జనరేషనే కాదు, జంతువులే కాదు, ఫ్యూచర్ జనరేషన్ కూడా సర్వైవ్ అవ్వాలి అని అంటే ఇది మనం సీరియస్గా తీసుకోవాల్సిన విషయం.
ఆ, ప్లాస్టిక్ అనేది ఇంకా ఆ, తయారీని ఆప- ఆపితే ఈ సమస్య రాదు.
అవును, ఏదో ఏం చేద్దాం మనం, ఏం చేయగలం?
అదే చ- కఠినమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వాలు, ఏదైనా చట్టం
వన్ స్టాప్ అది. దాన్ని ఇక్కడ మార్కెట్లో బయటకు వచ్చాక లక్షలు వేలు కోట్ల మందిలో చేతిలో పోతుంది. అక్కడ కుళాయి కట్టేస్తే కూడా ప్రాబ్లం లేదు. ఇదే నా నా ఫీలింగ్ కూడా ఇదే. ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్తే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మీకు ప్లాస్టిక్ పార్టికల్స్ తోని ఒక పెద్ద డిజైన్ చేసి ఉంటారు. చేసి వాళ్ళు చెప్పాలనుకుంది ఏంటంటే ఇంత ఇంత ప్లాస్టిక్ ఇన్ని టన్నులు డంప్ అవుతుంది ఢిల్లీలోనే ఒక రోజులో. ఇదంతా లైక్ ఎప్పుడు డిగ్రేడ్ అవుతుంది, వేల సంవత్సరాలు పడుతుంది మట్టిలో కలిసిపోవడానికి.
అవును.
ఇప్పుడు మనము మనిషి మనిషి అంటే పుట్టాము మట్టిలో కలిసిపోతాం మనము అంటాం.
అవును.
మనిషి జీవితాన్ని డిస్క్రైబ్ చేసేటప్పుడు ఎంత ఆశ ఎంత సంపాదించుకున్నా ఏం చేస్తున్నా ఆ మట్టిలోనే కదా కలిసిపోయేది అంటాం. అంటే మట్టిలో కలిసిపోతే ఏదైనా నేచర్లోనే కలుస్తుందని, ఇది నేచర్లో కలవట్లేదు కదా.
అవును.
అది చెప్పడానికి ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఆల్మోస్ట్ రూమ్ అంత పెద్ద ఇది స్ట్రక్చర్ చేసి పెట్టారు. ఫోటో ఉంది, నేను ఇస్తాను. బట్ నాకు అక్కడ నిలబడుకుని అదే డౌట్ వచ్చింది, ఈ ప్రొడక్షన్ ఆఫీస్ అయిపోతుంది కదా, మరి వాళ్ళకి ఏం కన్స్ట్రెంట్స్ ఉన్నాయో గవర్నమెంట్కి we don't know. వెళ్ళాలండి, ఎంత వీలైతే అంత వెళ్ళాలి. ఎంత విస్తృతంగా జనాల్లోకి వెళ్ళగలిగితే అంత ఎఫెక్ట్. ఈరోజు మనం మాట్లాడుతున్నాము, రేపటికి మర్చిపోతారు.
అవును.
వంద మందికి ఒక రెండు వందల మందికి చెప్పామంటే పది మందికి కూడా గుర్తుంటుందో తెలియదు. చూడాలి మరి ఇలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇంకా workers, social health care workers కాన్స్టెంట్గా దాన్ని తీసుకెళ్ళాలి జనాలు.